రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా ముదిరాజ్ సంఘ సభ్యులు hyderabad లో జరుగుతున్న తెలంగాణ ముదిరాజ్ పోరాట సమితి ఆవిర్భావ సభకు మంగళవారం పెద్ద ఎత్తున బయలుదేరారు. జిల్లా ముదిరాజ్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు చొక్కాల రాము ముదిరాజ్ ఆధ్వర్యంలో కులస్తులు పెద్ద సంఖ్యలో తరలి వెళ్లారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ నీలం మధు ముదిరాజ్ నేతృత్వంలో ముదిరాజ్ సమస్యల పరిష్కారానికి ఈ పోరాట సమితి ఏర్పాటు చేయబడిందని పేర్కొన్నారు. రాష్ట్రంలో సుమారు 60 లక్షల జనాభా ఉన్నప్పటికీ ముదిరాజ్ సమాజం ఇంకా వెనుకబడిపోయిందని, బీసీడీ వర్గం నుంచి ఏ వర్గానికి మార్చాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతున్నారు. జిల్లా ముదిరాజ్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు చొక్కాల రామ్ ముదిరాజ్ మాట్లాడుతూ జిల్లా నలుమూలల నుండి తరలివచ్చిన కుల పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కంకణాల శేఖర్, భద్రాచలం మోతేబాబు ముదిరాజ్, జిల్లా వెంకటస్వామి, చొప్పరి రామచంద్రం, దేవన్న, సాడ శ్రీనివాస్ తో పాటు అన్ని మండల అధ్యక్షులు పాల్గొన్నారు.
తెలంగాణ ముదిరాజ్ పోరాట సమితి ఆవిర్భావ సభకు రాజన్న సిరిసిల్ల జిల్లా నలుమూల నుండి వివిధ గ్రామాల నుండి మండలాల నుండి జిల్లా వ్యాప్తంగా బయలుదేరుతున్నాం. hyderabad లో జరిగే నీలం మదన్న సన్మాన సభకు మరి ఈ రోజు జాతి బిడ్డ అయినటువంటి జాతీయ నాయకుడు అయినటువంటి నీలం మదన్నకు సన్మాన కార్యక్రమంకు బయలుదేరినటువంటి నా ముదిరాజు బిడ్డలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్న ముదిరాజు బిడ్డలకు కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రానున్న రోజుల్లో మరి ముదిరాజుల ఐక్యత ఏందని చెప్పి ఈ సభతోనే మేము తెలియజేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇక ముందు కూడా మేము ముదిరాజుల మేము తక్కువ కాదు, మేమెంతో మాకంతా అని చెప్పి మా అన్న అయినటువంటి మా జాతీయ నాయకుడు అయినటువంటి నీలం మధు ముదిరాజు గారు ఈ రోజు hyderabad నడి బొడ్డున్న ఈ సన్మాన సభకు వస్తున్నటువంటి అక్క చెల్లెళ్లకు మరి కుల పెద్ద మనుషులకు ప్రతి ఒక్క బంధువుకు కూడా మా రాజన్న సిరిసిల్ల ముదిరాజ్ సంక్షేమ సంఘం పక్షాన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సభను విజయవంతం చేసుకుందాం రండి, కదిలి రండి అని చెప్పి నిన్ననే ప్రతి ఒక్క జిల్లాలో కూడా మేము ప్రెస్ మీట్లు పెట్టి తెలియజేయడం జరిగింది. ఈ సభతోని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు ఎక్కడ మా ముదిరాజ్ బిడ్డ ఉంటే అక్కడ టికెట్ ఇవ్వాల్సిందే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై ముదిరాజ్.